ఆంధ్రప్రదేశ్లో జరిగిన రెండు జెడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చరిత్రను తిరగరాసిందని అండమాన్ నికోబార్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాణిక్యరావు ఉమ్మడి కడప జిల్లాలో జరిగిన ఒంటిమిట్ట, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీకి చెందిన కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ విజయాలకు ఇది ప్రజలు ఇచ్చిన స్పష్టమైన తీర్పని స్పష్టం చేశారు. ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థలను ఏపీలో ధ్వంసం చేశారని ఆరోపించారు. అందువల్ల సాధారణ ఎన్నికల్లో జగన్ పార్టీని ఇంటికి సాగనంపరని చెప్పారు. అప్పటికి మాజీ ముఖ్యమంత్రికి బుద్ధి రాలేదని తెలిపారు. ఎంపీటీసీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి దీనికి నిదర్శనమని కూడా మాణిక్యరావు తెలిపారు. సమీప భవిష్యత్తులో కూడా వైసీపీ పార్టీకి పుట్టగతులుండవని కూడా మాణిక్యరావు యాదవ్ స్పష్టం.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా శ్రేయోభిలాషులందరికీ అండమాన్ నికోబార్ తెలుగుదేశం పార్టీ శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సోదరులారా, కడపలో జరిగినటువంటి జిల్లా పరిషత్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, పార్టీ అధిష్టానం మీద అవాక్కులు చవాకులు పేల్చినటువంటి జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు, శ్రేయోభిలాషులందరికీ కూడా ఒకటే చెప్తున్నాం. అండమాన్ నికోబార్ తెలుగుదేశం పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి ఒక సైకో మాదిరిగా సొంత చిన్నాన్ని గొడ్డలిపోటుతో చంపి, అదేవిధంగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలని ఈనాటి వరకు గత నలభై సంవత్సరాల నుంచి ఏనాడు కూడా కడప జిల్లాలో ఎటువంటి ఎలక్షన్, అది మండల ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, పంచాయతీ ఏ ఎలక్షన్లలో కూడా ప్రజలు వాళ్ళకై వాళ్ళు వెళ్ళి ఓటు హక్కును ఉపయోగించుకున్న దాఖలాలే లేవు. ఈనాటికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండోసారి అధికారం చేజిక్కించుకున్న తర్వాత ప్రజల యొక్క అభిమతాన్ని, ప్రజల యొక్క హక్కుని రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ప్రజలకు ఒప్పజెప్పే ఒక సంఘటితమైన కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ జరిగిందంటే అది ఎంతో ఘనకీర్తిని ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చిపెట్టినట్టు.
గత ఐదు సంవత్సరాల్లో చూసాం సోదరులారా. రాష్ట్ర ప్రజలకు మేము ఒకటే విన్నవిస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఏ ఎలక్షన్లు జరిగినా ఏ విధంగా అరాచకాలు చేశారో, ఏ విధంగా వెన్నుపోటు రాజకీయాలు చేశారో వాళ్ళకే అది చెల్లు తప్ప దాన్ని తిరిగి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద రుద్దే అనుచిత వ్యాఖ్యలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వాళ్ళ యొక్క పరిపాలనలో ఉన్నటువంటి మంత్రులు, నాయకులు ఏ విధంగా అయితే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారో ఈరోజు క్లియర్ కట్గా తెలిసిపోయింది. వారి యొక్క చేష్టలు రాష్ట్ర ప్రజలను ఏ విధంగా ఐదు సంవత్సరాలు మోసం చేశారో, లక్షలాది కోట్ల రూపాయలు ఏ విధంగా దుర్వినియోగం చేసేసి లిక్కర్ మాఫియా అయితేనేమి, అదేవిధంగా ల్యాండ్ మాఫియాలో అయితేనేమి, ఇసుక మాఫియాలో అయితేనేమి, ప్రతి విషయంలో కూడా అద్ అధ్వానంగా ప్రజల సొమ్ముని లూటీ చేసి బయట బయట దేశాల్లో దాక్కున్నటువంటి, దాచిపెట్టుకున్నటువంటి ఘనత వైఎస్ఆర్సీపీది. అటువంటి వాళ్ళు ఈరోజు తెలుగుదేశం ఆలోచిస్తున్నారంటే అతనికి ఎక్కడ ప్రజల మీద కానీ, ప్రభుత్వం మీద కానీ, అదేవిధంగా రాష్ట్రం మీద కానీ ఏమైనా అభిమానం ఉంటే ఆ విధంగా ఆలోచిస్తాడా? దమ్ము ధైర్యం ఉంటే తిరిగి మళ్ళీ నువ్వు ప్రజా సమ ప్రజల సమక్షంలోకి వచ్చేసి రాబోయే ఎన్నికల్లో గెలిచి నువ్వు చూపించే మగ మగోడు అయితే దమ్ముండి. అదే కాకుండా ఈరోజు బరి తెగించి మాట్లాడుతున్నాడు ఒక్కొక్క నాయకుడు. ఈ ఎవరైతే పేక్గాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ అటు తమిళనాడు నుంచి, ఇటు కర్ణాటక బార్డర్ నుంచి, ఇటు మహారాష్ట్ర నుంచి, అన్ని చోట్ల నుంచి కూడా జనాల్ని తీసుకొని వచ్చేసి దొంగోట్లు వేపించేదానికి ఎన్నో ప్ర పకడ్బందీ వ్యూహాలు చేశారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిష్పక్షపాతంగా, అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా నడిపినటువంటి ఎలక్షన్లలో ప్రజలు గెలిచారు. కడప, ముఖ్యంగా కడప జిల్లా వాసులంతా కూడా ఈరోజు ఉత్సవాలు చేసుకోవాలి. ఎందుకంటే రాజారెడ్డి హయాం నుంచి మొదలుకొని రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం జరిగింది, ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు, ఎవరైతే అడ్డొచ్చిన వాళ్ళందరినీ తెగనరికి వాళ్ళు శాసించినటువంటి ఆ యొక్క కబంధ హస్తాల్లో నుంచి ప్రజల యొక్క సంక్షేమమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు జిల్లా పరిషత్ ఎన్నికలు చే నడిపించి ఈరోజు ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా ప్రజల హక్కును ప్రజల చేతుల్లోకి తీసుకొచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ ఘనత. యావత్ రాష్ట్ర ప్రజలకే కాకుండా ప్రపంచంలో ఎన్ఆర్ఐ, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారు అందరూ కూడా శుభాభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా అందరికీ నమస్సుమాంజలు తెలుపుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై అండమాన్ నికోబార్.